హాస్పిటల్లో చేరారు, జీవితాలు నాశనం చేసుకోరు, చనిపోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అన్న విషయాన్ని స్థూలంగా పరిశీలన మీద ఆ రాష్ట్రాల్లో కూడా చూసాం. ఎందుకు మన రాష్ట్రంలో ఉందో అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి, ఏ రాష్ట్రంలో ఇట్లాంటివేం లేదు. సో వాళ్ళ రాష్ట్రంలో ఉన్న గుడ్ ఇష్యూస్ అన్నీ తీసుకున్నాం. ప్రముఖ బ్రాండ్లు మాత్రమే, క్వాలిటీ కంట్రోల్తో బాగా ఇచ్చిన నైపుణ్యం ఉన్న నాణ్యత ఉన్న ప్రముఖ బ్రాండ్లు మాత్రమే మనం అందించాలన్నాం. ఇంకోటి ఏం చేసామంటే అప్పుడు గవర్నమెంట్ నేనే అమ్ముతాను అని చెప్పేసి మూడో మూడున్నర వేల షాపులు వాళ్ళు పెట్టారు. దాంట్లో తీసుకెళ్ళి ప్రతి షాపులో వైసీపీ కార్యకర్తలను పెట్టారు. మొత్తం వాళ్ళే అమ్మేది, వాళ్ళే కొనుక్కునేది, వాళ్ళే తయారు చేసేది వాళ్ళే, తాగేది మాత్రం చీప్ లిక్కర్ తాగేది మాత్రం మామూలు జనాలు. అంతేసి లాటరీ ద్వారా లాటరీ ద్వారా అందరికీ అందేలా చేసాం. దాంట్లో ఒకవేళ నిజంగా డబ్బులు వస్తుంటే ఒక్క జగన్మోహనుడు ఒక్క వైఎస్ వైఎస్ఆర్ పార్టీనో ఇది కాకూడదు కదా, ప్రతి ఒక్కరికి పోవాలి అంటే దాన్ని లాటరీ ద్వారా ఆ షాపులను ఇచ్చాం. ఏమంటారు, నిజంగా వంద నూట యాభై వేసిన వాళ్ళకు రాలేదు, ఒకటి వేసిన వాళ్ళకు కూడా లాటరీలో వచ్చింది. అట్లా ఎవరికొకరికి వచ్చిందో కేవలం అంద అందరి ముందు అందరి సమక్షంలో ర్యాండమ్ నెంబర్ జనరేషన్ ద్వారా ఆ లాటరీ చేసాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పలు ప్రాంతాల్లోని వ్యక్తులకి ఎవరెవరు అప్లై చేస్తారో కేవలం లాటరీ అదృష్టం ఉంటే వస్తుంది, ర్యాండమ్ నెంబర్ జనరేషన్ అంటారు దాన్ని. సో దాన్ని ఆ ర్యాండమ్ నెంబర్ ద్వారా ఇచ్చాం, అందరికీ వచ్చాయి, ఒకరికి ఇద్దరికి కాదు. హాస్పిటల్స్కి స్కూల్స్కి దూరంగా పెట్టాం. ఏ హాస్పిటల్కి స్కూల్కి ఒకవేళ పొరపాటున కన్నా ఉన్నా కూడా దయచేసి మా యొక్క దృష్టికి తండి, ఖచ్చితంగా వెంటనే ఇమ్మీడియట్గా దాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ హాస్పిటల్స్కి స్కూల్స్కి దగ్గర లేనే లేదు. సో ఇది కాకుండా ఈ యొక్క పాలసీలో ఇందాక నేను చెప్పినట్టు ప్యూర్ ఫస్ట్ వచ్చి ప్రైవేటైజేషన్. గవర్నమెంటు లిక్కర్ని అమ్మకూడదు, గవర్నమెంటు లిక్కర్ని తయారు చేయకూడదు, గవర్నమెంటు లిక్కర్ని ప్రోత్సహించకూడదు. ఈ మూడు ఇష్యూస్ మేము కరెక్ట్ పెట్టుకున్నాం. మనం ప్రోత్సహించాం, మనం తయారు చేయం, మనం దాన్ని అమ్మం. మనం కేవలం ఒక రెగ్యులేటరీ పాత్ర, A P B C L Andhra Pradesh beverages corporation limited, వీటి ద్వారా రెగ్యులేట్ చేస్తాం అంతే. అందుకని గవర్నమెంట్ కాకుండా దీన్ని ప్యూర్గా ప్రైవేట్ ఎంటిటీలు ఇచ్చేస్తారు, దాని మీద రెగ్యులేషన్ మాత్రం మందు ఉంటుంది. గవర్నమెంట్ సారాయి వ్యాపారంలో కానీ మందు వ్యాపారంలో కానీ ఉండకుండా చేసుకున్నాం. రీటైల్ అవుట్లెట్ దాదాపు మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు రీటైల్ అవుట్లెట్స్ పెట్టాం. ప్రైసింగ్ జగన్మోహన్ రెడ్డి రాగానే ఇందాక నేను చెప్పినట్టు ఎకాఎకిన రెండు వందల శాతం పెంచారు. వెయ్యి రూపాయలు, వెయ్యి ఎనిమిది వందల రూపాయలు. పక్క రాష్ట్రంలో పోతే అత్యంత చీప్గా సేమ్ లిక్కర్ దొరికేది, చాలా నాణ్యమైన లిక్కరు. ఇక్కడికి వస్తే ఏమంటే అత్యంత చీప్ లిక్కరు, పనికిరాని లిక్కరు, తాగితే గొంతు మంట వస్తుందంట చాలామంది చెప్పేవాళ్ళు.
అట్లాంటిది ఇక్కడ మూడు నాలుగింతలు ఉండేది. సో రాగానే మినిమం రేట్ తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది రూపాయలకి మినిమం రేట్ ఉంటుంది, మ్యాక్సిమం రేటు దాని ప్రకారం. సో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పెట్టిన అత్యంత అధికమైన రేట్లని పూర్తి స్థాయిలో మట్టానికి అంటారు ఒక గ్రౌండ్ లెవెల్కి పూర్తిగా తగ్గించాం. రీటైలర్లకి ట్వంటీ పర్సెంట్ మార్జిన్ పెట్టాం. వా ఎలాంటి యథావేషాలు వేయకుండా, ఎలాంటి ఇప్పుడు ఇంతకుముందు ఏం జరిగిందంటే గవర్నమెంట్ ఖజానాలోకి రాకుండా ఫ్యాక్టరీల నుంచి డైరెక్ట్గా ఏపీబీసీలకు రాకుండా ఫ్యాక్టరీల నుంచి డైరెక్ట్గా షాపులకు వచ్చేసేది. షాపుల వాళ్ళు వాళ్ళ వాళ్ళే వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు కాబట్టి దానిలో అమ్మేసేవాళ్ళు, అమ్మిన డబ్బు అట్లే వెళ్ళిపోయేది. అంటే గవర్నమెంట్ ఖజానాలోకి ప్రభుత్వానికి చెందకుండా ఆ డబ్బు అట్లే వెళ్ళిపోయేది. ఈసారి అట్లా కాకుండా బాగా స్ట్రక్చర్ చేసి రెగ్యులేట్ చేసి వాళ్ళకి ఇంత పర్సంటేజ్ వచ్చే విధంగా ఇచ్చాము. లాటరీ ద్వారా పెట్టాం, ఇష్టం ఉన్న వాళ్ళు అప్లై చేసినారు, లాటరీ ద్వారా ఇంతే వస్తుంది, ఉంటే చేయి లేకపోతే పో అన్నట్టుగా చెప్పాము. సో ఆ యొక్క ప్రకారం దాన్ని రెగ్యులేట్ చేసాం. పాలసీ, ఈ పాలసీని కేవలం రెండేళ్ళే పెట్టాం, twenty two thousand twenty four నుంచి ట్వంటీ సిక్స్ దాకా. దీంట్లో తప్పులు ఏమన్నా వస్తే మళ్ళీ మేము ట్వంటీ సిక్స్లో ఇది చేసుకోవాలి, దాన్ని ఏమంటారు, కరెక్షన్ చేసుకోవాలి మార్కెట్. సో ఖచ్చితంగా లిక్కర్లో కొంత ఆదాయం గవర్నమెంట్కి వస్తుంది, వస్తుంది, ఇంతకుముందు వచ్చింది, అన్ని రాష్ట్రాలకు వస్తున్నాయి. మేము కూడా కొంత ఆదాయం రావాలి, ఎందుకంటే అమ్ముతున్నాం, అమ్మినప్పుడు ఆ యొక్క ఆదాయం రావాలి. అండ్ లైసెన్సింగ్ లాట్స్ ద్వారా, లాటరీ ద్వారా ఇది చేసాం. Then ఇది కాకుండా ఇది కాకుండా ఏంటంటే క్వాలిటీ, క్వాలిటీలో చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. అసలు ఫస్ట్ బేసిక్గా ఈ యొక్క మా బాధ అంతా ఏంటంటే డబ్బులు ఒక ఐదు వందల కోట్లు వస్తాయి, ఇంకో చోట వస్తాయి, ఇంకో చోట రాకుండా పోం. కానీ ప్రజల ఆ ఆరోగ్యాన్ని ఐదు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో నాశనం చేసిన వైసీపీ పార్టీ మళ్ళా దాన్ని మనం బాగు చేయాలంటే ప్రజల ఆరోగ్యం అనేది ముఖ్యం. ఎందుకంటే health is the most important thing in thing. వాళ్ళ ఆరోగ్యాన్ని చేస్తే మనం ఎన్ని పెన్షన్లు ఇచ్చినా, ఎంత డబ్బులు ఇచ్చినా ఏమి లాభం? ఒకసారి ఆరోగ్యం, ఒకసారి కిడ్నీ పాడైపోయిన తర్వాత, ఒకసారి లివర్ పాడైపోయిన తర్వాత ఏమి లాభం? ఈ యొక్క సంవత్సర కాలంలో ఈ సంవత్సర కాలంలో మా పాలసీ వచ్చిన సంవత్సరం అయింది దాదాపు. ఈ సంవత్సర కాలంలో ఏ రకమైన ఆరోగ్య సమస్యలు సమస్యలు వచ్చినట్టు ఈ ధనం దాఖలాలు లేవే. మేము ల్యాబ్లో పోయి ఇవంతా ఇది చేసుకోవచ్చాం, ఎస్జిఎస్ ల్యాబ్ దాని ప్రైవేట్ లిమిటెడ్ చెన్నైని. ఇది ఇప్పుడు మేము ఇక్కడి నుంచి సవాలు విసురుతున్నాం. మేము ఏదైతే ప్రముఖ బ్రాండ్లను సప్లై చేస్తున్నామో ఆ యొక్క ప్రముఖ బ్రాండ్లని మీరు ఇదే ల్యాబ్కో వేరే ల్యాబ్కో ఇవ్వని, మీ ఇష్టం వచ్చిన ల్యాబ్కి, దాంట్లో ఏమన్నా మీరు ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, మాకేం సమస్యలు రాలేదే. ఎక్కడ ఇప్పుడు సప్లై అవుతుంది నాణ్యమైన మద్యం అని మేము చెప్తున్నాం. ఈ నాణ్యమైన మద్యమే ఉంటుందని గ్యారంటీగా కూడా చెప్తున్నాం. సో ఇలాంటి నాణ్యమైన మద్యంలో మీరేమన్నా ఒక లోపాలు చూ చూపదలుచుకుంటే ఒక ల్యాబ్ పోయి కొన్ని శాంపుల్ ఇచ్చి మేము ఎట్లయితే ఇట్లాంటి ల్యాబ్స్కి ఇచ్చి మీరున్నప్పుడు పరిశీలించాము, మేమున్నప్పుడు కూడా మీరు అదే పని చేయొచ్చు కదా. ఒక సంవత్సరంగా ఎందుకు చేయట్లేదు?
ఏమీ లేవు కాబట్టి, నాణ్యమైన మద్యం దొరుకుతుంది కాబట్టి. ఎందుకు పక్క రాష్ట్రాల పక్క రాష్ట్రాల ఎక్సైజ్ కమిషనర్లు, పక్క రాష్ట్రాల వార్తాపత్రికలన్నీ మా సేల్స్ తగ్గిపోతున్నాయా అంటున్నారంటే అక్కడ వాళ్ళు ఇక్కడ వచ్చి కొనుక్కుంటున్నారు కాబట్టి. సో రేట్లు తక్కువ కాబట్టి మీరు ఒక పక్క రేట్లు పెంచారు, మొత్తం డిస్టిలరీస్ని మీరే ఓన్ చేసుకున్నారు, మొత్తం మీరే అమ్మారు, అంటారు సర్వం entire entire gamut of liquor వ్యాపారం, ఎంటైర్ లిక్కర్ వ్యాపారం మొత్తాన్ని మీరు ఓన్ చేసుకున్నారు. తింటే తిన్నారు, పోతే పోయారు, జైల్లో ఉన్నారు, ఆ సిట్ ఏదో వేస్తుంది, మీ మీద కేసులు వేశారు, కోర్టు వస్తుంది. కానీ ఆరోగ్యాన్ని ఇప్పుడు తెస్తారా బయటికి? పాడైపోయిన ప్రజల ఆరోగ్యాన్ని వైసీపీ ప్రభుత్వం బాగు చేస్తుందా? చేయలేదు, అప్పుడే చేయలేదు. ఇప్పుడు పార్టీగా ఏం చేస్తారు? మీరు ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేయలేకపోయారు, ఇప్పుడు పార్టీగా ఏం చేస్తారు? అంటే మీరు ఎలా జీవితాలతో ఆడుకున్నారు, ప్రజల జీవితాలతో ఏ విధంగా ఆడుకున్నారు అనేది. డబ్బు అవినీతి అనేది ఒక పార్శ్వం అయితే ఆరోగ్యం ఇంకో పార్శ్వం. ఈ ఆరోగ్యంలో ఇంత ఘోరంగా చేసుకున్నప్పుడు మేము వచ్చిన తర్వాత ఈ యొక్క సంవత్సరంలో ఎలాంటి ప్రాబ్లము ఎవరికీ కనపడలేదు, బయట రాలేదు. ఏమన్నా ఒకవేళ ఉంటే కూడా మేము దాన్ని ఇమీడియట్గా అట్లాంటి బ్రాండ్స్ని తీసేయడానికి సిద్ధంగా ఉన్నాం, ఛాలెంజ్ చేస్తున్నాం, సవాల్ విసురుతున్నాం. మీరే అట్లాంటి బ్రాండ్స్ని ఎవరికైనా ఇవ్వండి. ఆ యొక్క మేమేమి మీలాగా డిస్టిలేషన్ లీజ్ తీసుకోలేదు, మేము సొంతంగా ఏం మద్యం తయారు చేయడం లేదు. అన్ని రాష్ట్రాల్లో, భారతదేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే ఏ ఏ ఏ ప్రముఖ బ్రాండ్ల యొక్క క్వాలిటీ కంట్రోల్ బాగా చూసి ఆ యొక్క బ్రాండ్లు అమ్ముతున్నారో ఆ బ్రాండ్లనే ఆంధ్రప్రదేశ్లో కూడా అమ్మిస్తున్నాం. కానీ మీలాగా సొంత బ్రాండ్లు ఇంకా పేర్లు చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం కదా, అట్లాంటి చెత్త పేర్లు పెట్టి, దొంగ పేర్లు పెట్టి, చీప్ లిక్కర్ని దాంట్లో పోసేసి మూతేసి పైన లేబుల్ అంటించేసి మామూలు రేటు కంటే దాన్ని వెయ్యి రూపాయలకి రెండు వేల రూపాయలకి అమ్మే ఏదో ప్రయత్నాలు మేము చేయలేదు. అందుకే ఈ సంవత్సరం సంవత్సరం మూడు నెలల కాలంలో ఒక్క ఒక్క ఇష్యూ అయినా కూడా క్వాలిటీ మీద రాలేదు. ఆరోగ్య నేను లాస్ట్ టైము మీ నిర్వాహకం వల్ల, మీ చీప్ లిక్కరు నిర్వాహకం వల్ల పాడైపోయిన కిడ్నీలు పాడైపోయిన వాళ్ళందరూ బాగుపడ్డారని నేను ఏం చెప్పట్లేదు. వాళ్ళు సవాల్ చేస్తున్నారు పాపం. ఎక్స్ట్రా దాని డయాలసిస్ కేంద్రాలు పెట్టాము, రకరకాల ప్రయత్నాలు చేస్తాం, కాలేయాలు దాన్ని ఏమో పాడైపోయిన వాళ్ళు వాళ్ళందరికీ హాస్పిటల్ చేస్తాం. ఇంకంతకంటే ఏం చేయగలం చెప్పండి? వాళ్ళు ఇప్పుడు పాడైపోయిన కిడ్నీని కొత్త కిడ్నీ దాన్ని ఏమో తేలేం కదా. సో ఉన్న కిడ్నీని వాళ్ళకి వైద్య సౌకర్యాలు కల్పిస్తున్నాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మేము చెప్పదలుచుకుంది ఏంటి అంటే, సంవత్సర కాలంలో జరిగిన మార్పును చూడండి. సో ఖచ్చితంగా ఈ సంవత్సర కాలంలో కొత్త పాలసీతో నాణ్యమైన మద్యం ఇస్తున్నాము. ఆరోగ్యాన్ని చాలా వరకు, ఈ మద్యం తాగితే ఆరోగ్యం అస్సలు పాడుగా అని చెప్పట్లేదు, మేము ఎప్పుడూ మద్యాన్ని ప్రోత్సహించలేదు. సో చాలా వరకు ఆరోగ్యాన్ని కాపాడుతున్నాం. ఇప్పటి వరకు మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు. సో ఇంత పకడ్బందీగా ఈ యొక్క మద్యం ప్లాన్ని ఇంకా సిట్ అంటారా, ఈ వీడియోలు నిన్న మొన్న చూసుంటారు, నోట్ల కట్టలు, ఇవన్నీ అదొక పార్శ్వం. అది అవినీతి అన్నది జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ కొత్త కాదు. టూ థౌజండ్ ట్వెల్వ్లో ఆయన మీద పదమూడు ఛార్జ్షీట్లు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ మీద ఇప్పుడు వస్తాయి. దానికి సంబంధించిన అంతిమ లబ్ధిదారు ఎవరో ఆయన వస్తారు బయటికి, వస్తున్నారు ఒక్కొక్కరు. అవంతా ఇంకో పర్సన్, అది కోర్టు దాని కోర్టు కోర్టు చూసుకుంటుంది, పోలీసు చూసుకుంటున్నారు. Let's leave off. మనం కేవలం ఇప్పుడు ఆరోగ్యం కోసం చూస్తున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ ముందుండేది ఏంటంటే ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించడం. ఈ ఆరోగ్యాన్ని సంరక్షించడంలో మేము సఫలమైనట్టే మేము భావిస్తున్నాం. ఈ సంవత్సర కాలంలో ఈ కొత్త మద్యం పాలసీ బాగానే ఉంది అని మాకు చాలా దాన్ని ఏమంటారు, చాలామంది దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్. ఆ యొక్క ప్రయత్నంలో ఇంకా ఫర్దర్గా గోయింగ్ డౌన్ the line ఇంకా దీన్ని పూర్తిగా ఇంకేమైనా దాని ల్యాప్సెస్ ఉంటే దాన్ని కూడా సరి చేసుకొని నెక్స్ట్ నాలుగు సంవత్సరాల పాటు ఈ యొక్క మద్యం పాలసీని ఇంకా ముందు తీసుకోవాలని ట్రై చేస్తున్నాం. నమస్కారం.
Introducing Moto G eighty-six Power five G.
Hello, Moto.
Varma గారు, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు, సత్యకుమార్ యాదవ్ గారు, వేదికను అలంకరించినటువంటి పార్లమెంట్.